Hi friends, welcome to my channel my Ram vlogs. నేను మీ రామ్. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం రంప యరoపాలెం గ్రామానికి అయితే వచ్చాం. ఇక్కడ పాండవుల కొండ అని చెప్పేసి ఉంది. అంటే పాండవులు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసిన టైంలో ఈ కొండ మీద కొంతకాలం జీవించడం జరిగింది. ఆ రోజుల్లో వీళ్ళు ఏర్పాటు చేసుకున్న గృహలో అలాగే సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. అంటే సొరంగ మార్గాలు ఇక్కడి నుంచి కాశీకి అలాగే రాజమండ్రి కోటిలింగాల రేవు కూడా ఉంది. ఆ రోజుల్లో స్నానానికి ఈ సొరంగ మార్గాల ద్వారాగానే వెళ్ళేవారట వాళ్ళు. ఒక్కసారి ఆ సొరంగ మార్గాలు అలాగే ఆ రోజుల్లో జీవించినటువంటి జీవన విధానం చూద్దాం నడండి ఫ్రెండ్స్. కొండ ఎక్కడానికి అయితే మెట్ల మార్గం అయితే ఇదేనండి. ఇక్కడి నుంచి మన కొండపైకి అయితే వెళ్ళాలి.
ఎక్కేదారంతా పొగ మాత్రం మంచి గట్టిగా ఉంది. ఇందులోంచి మేము కూడా ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది.
మన కొండపైకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉదయాన్నే 5 గంటలకి పిడకల మీద పాలు పొంగించి ప్రసాదం వండి ఐదుగురు పిల్లలకైతే ప్రసాదం పెడతారండి. ఆ ఐదుగురు పిల్లలు కూడా పంచి పాండవులని భావించే వాళ్ళు వీళ్ళ కోరుకున్న కోరికలు తీర్చాలని ఆ దేవుడిని అయితే కోరుకోవడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, నడండి ఇంకా చూద్దాం. రాజమండ్రి లలితానగర్ నుంచి వచ్చారండి. అలాగే చాలా దూరం నుంచి అయితే ఇక్కడ ఈ పండగ సెలబ్రేషన్ అయితే వస్తారండి ప్రతి ఒక్కరు కూడా. చూసుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయి అనమాట. ఇక్కడ పిడకల మీద పాలు పొంగించి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నారండి. ఈ ఫెస్టివల్ విశిష్ట ఏంటనేది ఇక్కడ ఉన్న భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే అండి, ఏం పేరు అమ్మా మీ పేరు?
ఏర్మండి.
ఏరమనయ్య. ఓకే, ఇప్పుడు ఏంటి మీరు చేస్తున్న ఏం చేస్తారు?
మాఘమాసం దొరబడింది కదండి.
అవునండి.
పంచి పాండవులు పాలు పొంగించు.
ఇక్కడ ఏంటి ఉదయాన్నే ఇప్పుడు పిడకలా వేసి పాలు పొంగిచ్చి ఇక్కడ ఏమైనా పరమాన్నం ఇలాంటివి ఏమైనా వండుతారండి?
వండుతామండి.
అంటే వండి వచ్చిన పిల్లలకైనా పెడుతుంటారు ప్రసాదం కింద?
పెడతామండి. ఐదుగురు పెడతాం.
ఓకే. ఇంకో విషయం అండి, ఇక్కడ లోపల అంటే నేను ఆల్రెడీ చూశాను. అంటే చాలా మందికి కొంచెం పెళ్లి కాలని వాళ్ళకి, పిల్లలు పుట్టలేని వాళ్ళకి కూడా కొంచెం కడుతున్నారు అక్కడ జమ్మి చెట్టుకి.
జరుగుద్దండి.
అవుతాయండి.
అవుతుందండి.
నెక్స్ట్ ఇంకా అలాగే పిల్లలు కొంచెం అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మాయిలు పుస్తకం అవ్వకపోతే వాళ్ళు కూడా శుభం జరుగుతుందని చెప్పి విన్నాను నేను.
జరుగుద్దండి.
ఓకే, ఇది పైన ఉందండి మొత్తం?
పైన ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూపిస్తాను నేను ఇప్పుడు. ఎందుకంటే ఏమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం తొందరగా పిల్లలు పుట్టలేని వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉంటారు కదా, లేట్ అయినా వాళ్ళు కూడా పరిష్కారం కోసం ఇక్కడ కొంచెం ముడుపులే కడతారంట. అవన్నీ కూడా మనం కంప్లీట్గా చూసి మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను నేను. ఓకే అమ్మా, thanks. ఇక్కడ పిఠాపురం నుంచి వచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టుకున్నారు, నైవేద్యం పెడతారంట ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే ఇటు ఇప్పుడు మనం ఎలా వెళ్తే లెఫ్ట్ సైడ్ ఇక్కడ ద్రౌపది అమ్మవారి దేవస్థానం టెంపుల్ అయితే ఉంది. అలాగే రైట్ సైడ్ ఇక్కడ అంటే పాండవులు నివసించినటువంటి వనవాసం చేసిన టైంలో వీళ్ళు ఏర్పరచుకున్న ధాన్య ప్రెస్ గదులు, అలాగే వీళ్ళ ఆ టైంలో వంటశాల అని చెప్పేసి ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే, మనం వన్ బై వన్ అలా చూసుకుంటూ వెళ్దాం నడండి. ఓకే అండి, ఆ రోజుల్లో ద్రౌపది మాత జీవించినటువంటి చోటు అయితే కింద ఉంది. ఓకే, ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళి మనం ఒకసారి చూద్దాం నడండి ఫ్రెండ్స్. కనిపిస్తున్న అమ్మవారు అయితే ద్రౌపది అమ్మవారు దేవస్థ గుడికి అయితే వచ్చాం. ఈ గుడి యొక్క చరిత్ర అంటే మీరు మీ మాటల్లో చెప్పండి ఒకసారి.
పూర్వం పంచ పాండవులు కొన్ని రోజులు ఇక్కడ పాటు నివసించారంటండి.
Okay sir.
ఆ నివసించిన ప్రాంగణంలోనే అమ్మవారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడే ఆవిడ ఉన్నారు కొన్ని రోజుల పాటు. పంచ పాండవులేమో అటువైపు ఉన్నవారు. ఇక్కడే కొన్ని రోజుల పాటు వాళ్ళు నివాసం ఉన్నారు కొన్ని రోజుల పాటు వాళ్ళు నివాసించిన గుర్తులు కూడా మీరు చూసే ఉంటారు.
ఇక్కడ నివాసం ఉన్నారు.
అక్కడ అడుగులు కానీ, భీముడు అడుగులు కానీ, అటు గృహలు
ఓకే సార్. అంటే పాండవులు అరణ్యవాసం వెళ్ళిన టైంలో కొన్నాళ్ళు ఇక్కడైతే నివసించారు.
కొన్నాళ్ళు నివసించారు.
ఓకే, ఇప్పుడు ఈ గుళ్ళు అవన్నీ మనుషులు కట్టారా లేదా పూర్వం వాళ్ళు కట్టినవేనా?
పూర్వం వాళ్ళు నిర్మించబడ్డాయండి.
దేవతలు నిర్మించుకున్న గుళ్ళు అవన్నీ అంతే తప్ప
అవునండి, వాళ్ళు నిర్మించుకుని పడ్డాయండి. మనుషుల వాళ్ళు అయితే సాధ్యం కాదు.
సాధ్యం కాదు. Okay sir, thank you sir.
okay అండి.
Satish గారు అయితే మనకి ఇక్కడ ద్రౌపది గారి కోసం చెప్పడం జరిగింది. అలాగే పక్కన పాండవులు అయితే నివసించారంట. అక్కడ కూడా వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలు ఏంటనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. Okay, thank you sir. Okay friends, మనం ఇప్పుడు ద్రౌపది ఉన్న ప్లేస్ అయితే చూసాం మనం. అలాగే ఇప్పుడు ఇక్కడ పాండవులు నివసించినటువంటి ప్లేస్కి అయితే వెళ్తున్నాం. రోజులు పంతులు గారు అయితే ఉన్నారో ఆయన అడిగి మనం దీనికోసం ఈ యొక్క పాండవుల మెట్ట యొక్క విశిష్ట ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ. భక్త మహాశ్రాయులకి భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మాది రంప యరoపాలెం గ్రామం. ఈ భీష్మ ఏకాదశి రోజు మాఘమాసంలో భీష్మ ఏకాదశి రోజు మాకు 5 రోజులు ఘనంగా ఉత్సవాలు నిర్వహించబడతాయి. అలాగే ఉత్సవాల్లో ఇది రెండవ రోజు వంటశాల అని అంటారు.
అయితే వంటశాల అంటారంట.
ఇది వాళ్ళ పాండవుల టైంలో చేసుకోవడం వల్ల అది పైన అలాగే ఏర్పడిందని దానికి ప్రతీక. ఇక్కడ పాండవులు నివసించారు అన్నదానికి. అలాగే పెద్ద మనిషిలా ఉన్న పిల్లలు కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఈ పాండవుల తీర్థం 5 రోజులు కూర్చోబెట్టి మన ఇంటికాడ ఎలా అయితే తంతు చేస్తాం అలాగే ఇక్కడ తంతు చేస్తారు.
ఆడపిల్లకి చేసే తంతు ఏర్పాటుగా చేస్తారు.
ఆడపిల్లలు తంతు అంతా ఇక్కడ చేస్తారు. మేము ఏర్పాటు చేస్తాం, వాళ్ళు వస్తారు, వచ్చి ఇలాగ చేసుకుని ఉంటారు.
ఓకే సార్, ఇది కూడా గృహనా సార్ ఇది?
ఇది గృహ. ఇది యాక్చువల్లీ నాకు 2 విధాలుగా పూర్వీకుల చరిత్ర గురించి తెలుసు. ఇది అశోకుడి కాలంలో ఈ విగ్రహాలు అశోకుడి కాలంలో చేయించిన అంటారు. ఒకసారి నేను జొన్నలు రాసి అంటారు.
ఓకే సార్.
ఇక్కడ ఇది భీముడి పాదాలు అని వాళ్ళు ప్రతీక.
ఇదైతే జొన్నల రాసి అని చెప్పి అంటారంటండి. పక్క బియ్యపు రాసి అంట, ఇదేమో జొన్నల రాసి. అంటే పూర్వం ఆ టైంలో పాండవుల టైంలో వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ గృహాలు అనమాట. ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు నివాసం చేసినప్పుడు అలా ఇక్కడ జొన్న రాసి, అదేమో బియ్యపు రాసి, అలాగే పక్కన వంటశాల అని చెప్పేసి ఆ రోజులో వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఇవన్నీ కూడా గృహాలు అనమాట.
అలాగే
ఇవన్నీ కూడా కంప్లీట్గా మనుషులు కట్టినది కాదు, ఆ రోజులు దేవతలు దేవుళ్ళు నిర్మించినటువంటివి. ఓకే సార్, ఇంకా
తీర్థం 5 రోజులు ఇలా ఆడవాళ్ళు వచ్చి పాలు పొంగిస్తూ ఉంటారు. ఇలా నైవేద్యాలు పెట్టుకుని సూర్యమహామూర్తులు నమస్కారం చేసుకుంటారు,
ఇలా వచ్చి నైవేద్యం పెట్టుకుంటారు సార్?
పెట్టుకుంటారు. కంపల్సరీగా వాళ్ళ పాడి పంటలు అన్నీ బాగుండాలని చెప్పి వాళ్ళు కోరుకుని చేసుకుంటారు. అన్నీ బాగానే ఉంటాయి. అలా పిల్లల్ని పట్టుకున్న వాళ్ళు నీళ్ళు కడతారు. అది చూసారు కదా.
అవును సార్. అంజలి గారు అయితే వేళ ముడుపు కట్టడానికి అయితే వచ్చారు. అది చూడండి ఒకసారి, అక్కడ ఏ విధంగా ఆచారాలు ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి లైవ్లో చూడండి మీరు. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారా? మీ ఊరేనా?
కిర్లంపూడి.
తెల్లంపూడి అండి. పోనండి, దైవదేవులు మీకు అమ్మాయి అబ్బాయి శుభ్రంగా ఇద్దరు కవల పిల్లలు పుడితే సరిపోద్ది.
పోషించుకోబుడు అయిపోతుంది.
ఇప్పుడు పంతులు గారు చెప్పారు కదండి, నిజానికి ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మాయిలు ఎవరైనా సరే పుష్పతి అవుతారు. అలా అవ్వలేని పక్షంలో ఇక్కడ తీసుకొచ్చి ఆడపిల్లకి చేయవలసిన తంతు అంటే ఏది ఉంటుందో అవన్నీ ఇక్కడ పంతులు గారు చేయిస్తారంట దగ్గరుండి. అలా చేయటం వల్ల వాళ్ళకి శుభం జరుగుద్ది అని చెప్పేసి పూర్వం నుంచి కూడా ఆచారం ఇక్కడ పాటిస్తున్నారండి ప్రజలు. ఓకే అండి, ఇది బియ్యపు రాసి అని చెప్పి పిలుస్తారంటండి. అలాగే ఈ గృహలో ఐదుగురు పాండవుల విగ్రహాలు కూడా ఉన్నాయి, మనం చూడొచ్చు. అలాగే
ఇది జొన్నల రాసి అంటండి. ఆ రోజుల్లో పాండవులు ఏర్పాటు చేసుకున్న జొన్నల రాసి ఇది. రండి ఒకసారి చూడండి. ఇక్కడ ఉన్న విగ్రహాలు కూడా చూసారండి. అంటే ఇప్పుడున్న లేటెస్ట్ విగ్రహాలకి అప్పటికి తేడా ఏంటంటే వాళ్ళు ఒక రాయిని చెక్కుకొని ఆ రోజులో వాళ్ళు దండం పెట్టుకొని పూజించుకునే విగ్రహాలు అన్నమాట ఇవి.
ఇక్కడ నుంచి కాశీకి అయితే సొరంగ మార్గం ఉందంట, నడండి ఫ్రెండ్స్ చూద్దాం.
మనం పాండవుల మెట్టకాడ నుంచి కాశీకి అండి సొరంగ మార్గం అని చెప్పేసి ఉందండి. అంటే నిజానికి సొరంగ మార్గం ఉంది, బట్ అది ఎంత మూసుకుపోయింది అనమాట. పూర్వం ఇక్కడున్న పాండవులు కాశీకి వెళ్ళాలన్నా అలాగే రాజమండ్రి కోటిలింగాల రేవు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి స్నానం చేసేవారండి ఆ రోజుల్లోనే. ఇది ఎంత కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అలాగే చాలా మంది ఇక్కడ అనుకున్న కోరికలు తీరాలని చెప్పేసి చాలా
రాళ్ళ పైన రాళ్ళు పెట్టి ఆ దేవుడికి అయితే మొక్కుకోవడం జరుగుద్దండి. అలాగే పెళ్లి కావాల్సిన వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఆచారాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటారు. ఆ విధంగా ఖచ్చితంగా ఆ కోరికలు తీరుతాయని చెప్పేసి ఇక్కడికి వచ్చిన భక్తుల నమ్మకం అండి.
దేవుడి పెట్టిన రాయి అంట, మామూలుగా లేదు చూసారా, అంటే ఆయన అంత కాదు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీరు అలా వన్ బై వన్ చూడండి. చూడండి అటు కూడా చూపిస్తున్నాను మీకు, రండి ఒకసారి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఇక్కడ కాదు, వేరే ఊరి నుంచి వచ్చారండి. ప్రతి సంవత్సరం వస్తుంటారండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ అయితే వాళ్ళు పాల్పంచుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అలా కిందకి వెళ్ళి చూద్దాము.
పాండవుల వారు స్వయంగా వెలిసిందండి.
ఇక్కడ కొన్నాళ్ళు నివసించారు.
ఇక్కడ కొన్నాళ్ళు నివసించి ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తారండి. మా చిన్నప్పటి నుంచి మాకు తెలిసి 30 సంవత్సరాల పైనుంచి చేస్తున్నారండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది మీకు తెలిసి?
చాలా చేస్తున్నారు.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా మన పాండవుల కొండపైన అయితే మొత్తం A to Z అంతా చూసుకొని కిందకు వచ్చాం. కింద నైట్ టైం తీర్థం జరుగుద్దండి. దామ్ ధూమ్ అంటే చాలా గట్టిగా జరుగుద్దండి. సెలబ్రేషన్ అయితే మామూలుగా ఉండదు. ఎప్పుడైనా సరే ఇట భీష్మ ఏకాదశి టైంలో రంప యరoపాలెం పాండవుల కొండ దగ్గర చాలా గ్రాండ్గా తీర్థం జరుగుద్ది. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి అలా ఫ్రంట్కి వెళ్ళి చూసుకుంటూ వెళ్తున్నారండి. ఇక్కడైతే రింగాట జరుగుతుందండి, మామూలుగా లేదు. ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, అలా వన్ బై ఒక ఈవెంట్ కాదండి, చాలా రకాల ఈవెంట్స్ అయితే ఇక్కడ పెట్టారు. చాలా ఆర్కెస్ట్రాలు, చాలా రకరకాల ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. సెలబ్రేషన్ అయితే మామూలుగా అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్గా, హ్యాపీగా, నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ చాలా హ్యాపీ మూడ్లో అవుతున్నారు ఫ్రెండ్స్.
ఎర్రంపాలెంలో ఉన్నటువంటి పాండవుల కొండ అయితే చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my Ram vlogs అండి. Thank you friends.